నిత్యుడగు తండ్రివి నా షాలేము రాజు, నిత్యుడగు తండ్రివి నా
షాలేము రాజు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. బిడలారా జాగ్రత్తగా వినండి. ఈ తప్పుడు బోధ చేసే వాళ్ళందరూ కూడా వాక్యాన్ని వంక వంకర తిప్పేస్తారు. అద్భుతాలు ఆగిపోయినాయి, సూచక్రియలు ఆగిపోయినాయి, మహత్కార్యాలు ఆగిపోయాయి. ఎవడు చెప్పాడు నీకు ఆగిపోయినాయి అని? ఆయన రెండవ రాకడలో మనకి ప్రత్యక్షమయ్యేదాకా ఆయన సువార్త ప్రకటించబడతా ఉంటుంది. సువార్త ప్రకటన ఎప్పుడైతే సంపూర్తి అయితే అప్పుడు ప్రత్యక్షమవుతాడు. ఈ రాజ్య వార్త లోకమందంతటా ప్రకటింపబడును, అటు తరువాత అంతము వచ్చును. అది వాక్యం. ఆయన ప్రత్యక్షమయ్యేంత వరకు ఆయన సువార్త ప్రకటించబడుతుంటది. ఆయన సువార్త కంప్లీట్గా భూగోళం అంతా ప్రకటించబడేంత వరకు రాకడ జరగదు. చాలా వచనాల్లోని అన్నిటికీ కుదురుబాటు కాలములు రావలెనని ఆది నుండి దేవుడు తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. అంతవరకు యేసు పరలోక వాసి అయి ఉండుట ఆవశ్యకము అని అపోస్తల కార్యాల్లో పేతురు మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎంతవరకు పరలోకవాసి అయి ఉండుట? మూడు ఇరవై ఒకటి అపోస్తల కార్యములు మూడు ఇరవై ఒకటి. అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. అంతవరకు యేసు పరలోక నివాసి అయి ఉండుట ఆవశ్యకము. అన్నిటికీ కుదురుబాటు కాలాలు రావాలి. కుదురుబాటు కాలాలంటే ఏంటో తెలుసా? సార్వత్రిక సంఘమంతా సిద్ధాంత అయోమయం విషయంలో, గందరగోళం విషయంలో మనోనేత్రములు వెలిగింపబడి ఏకతాటి మీదికి రావాలి. అందరూ సత్యంలోకి వచ్చేసేయాలి, సర్వసత్యంలోకి వచ్చేసేయాలి, సత్యమందు సంపూర్ణ సిద్ధి పొందాలి, సంఘము శుద్ధ సువర్ణం కావాలి. ఈ ఈ డినామినేషన్ ఆ డినామినేషన్ అన్న భేదాలు పోవాలి. అన్నిటికీ కుదురుబాటు కాలము, కుదురుబాటు కాలం రావాలి. పెండ్లి కుమార్తె రెడీ కావాలి. ఇప్పుడు పెండ్లి కుమార్తెలో అవయవాలు సంఘాలు అనుకోండి, ఒక చెయ్యం ఇటు ఉంటుంది, ఒక చెయ్యం ఇటు ఉంటుంది. ఈ చెయ్యి కనపడితే ఈ చెయ్యి ఊరుకోట్లా, ఈ చెయ్యి ఏదైనా ఇటు తిరిగిందనుకో ఇది ఇటు తిరుగుతుంది. అదేంటంటే వాళ్ళు కరెక్ట్ కాదు, ఎందుకు వచ్చిన గొడవ? సిద్ధాంతం దగ్గరే.
ఇప్పుడు ఈ రెండు కరెక్ట్గా క్రమంలోకి రావాలి అంటే సిద్ధాంతపరమైన సఖ్యత రావాలి. ఇప్పుడు ఇలాంటి వంకర టింకర కాళ్ళు వేసుకొని, వంకర టింకర చేతులు వేసుకొని, ఒక్కంటికి ఒక్కంటి సమాధానం లేకుండా పెళ్లి కూతురు తీసుకెళ్ళి ఏం చేస్తాడు? అందుకని పెళ్లి కుమార్తెను తీసుకెళ్ళక ముందు ముందు అన్ని విధాలా రెడీ చేస్తాడు. అలా రెడీ చేసే ప్రక్రియనే ఇప్పుడు పరిశుద్ధాత్మ చేస్తున్నాడు. సర్వసత్యము.